మీన రాశి వారికి నవంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో కలలో కూడా ఊహించని అదృష్టం అయితే కలిసి రాబోతుందండి. ఒకేసారి నాలుగు అదృష్టాలు అయితే మీకు కలిసి రాబోతున్నాయి. ఇకపై నక్కతోక తొక్కినట్లే. కానీ ఒక వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే మాత్రం నిజంగా మీరు షాక్ అవుతారనమాట. ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక పరమేశ్వరుని అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మీనరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. ఒక రకంగా చెప్పాలి అంటే చాలా అమాయకులు అని చెప్పి చెప్పొచ్చు. అలా అని చెప్పి తెలివి లేదు అని చెప్పి అనుకుంటే పప్పులో కాలేసినట్లే. వీరు చాలా తెలివైన వారు. అంతేకాకుండా ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా మాట్లాడాలి, నా అనుకున్న వ్యక్తుల దగ్గర ఏ విధంగా ఉండాలి, పరాయి వ్యక్తుల దగ్గర ఏ విధంగా ఉండాలి, ఇటువంటి విషయాలు కూడా వీరికి బాగా తెలుసు అన్నమాట. ముఖ్యంగా మీనరాశి వారు జీవితంలో చాలా వరకు కూడా వీరి యొక్క కష్టాలను ఆధారంగా తీసుకొని ఎన్నో రకాలైన గుణపాఠాలను నేర్చుకున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. మనుషుల యొక్క వ్యక్తిత్వం అంటే అసలు మనుషులు అనేది కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే వారి యొక్క నిజ స్వరూపాలు అనేవి బయటకు వస్తూ ఉంటాయన్నమాట. వీరికి వివాహం కాకముందు జీవితం ఒక ఎత్తు అయితే వివాహం అయిన తర్వాత జీవితం అనేది మరొక ఎత్తుగా ఉంటుంది. చిన్నతనంలో ఏవైతే ఆనందాలు అనుభవించారో, ఏవైతే సంతోషాలు అనుభవించారో, ఎక్కడైతే సంతోషాలు చూశారో అవి ఒక ఎత్తు. అసలు వీరికి అవి గుర్తున్నాయో లేదో కూడా తెలియదు. కానీ ఎప్పుడైతే వివాహం జరుగుతుందో అప్పటి నుంచి వీరి జీవితంలోకి కష్టాలు, బాధలు, సమస్యలు అనేవి ఒక్కొక్కటిగా అడుగు పెడుతూ వచ్చాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. సగం లైఫ్ పార్ట్నర్ వల్ల వీరి జీవితం అనేది చాలా వరకు కూడా దెబ్బతింటుంది. నా యొక్క భర్తే కదా అంటే ముఖ్యంగా ఆడవారి గురించి మాట్లాడుకుంటే నా భర్త కదా, నాతోనే ఉండాల్సిన వ్యక్తి కదా, నన్ను ప్రేమగా చూసుకుంటారు, ఒకరోజు కోప్పడినా కూడా నా భర్తకి ఖచ్చితంగా నా మీద ప్రేమ అనేది ఉండి తీరుతుంది, నా పిల్లల మీద ధ్యాస అనేది ఉండి తీరుతుంది, మా కోసం కాకుంటే తను ఎవరి కోసం మాట్లాడతారు, ఎవరి కోసం కష్టపడతారు, ఇవాళ తెలుసుకోపోతే రేపైనా కానీ తను తెలుసుకుంటాడు కదా అని చెప్పి ఇలా భర్తను గుడ్డిగా నమ్మి వీరికి ఉన్నటువంటి ఎన్నో రకాలైన ఆస్తులని కూడా త్యాగం చేసిన వ్యక్తులు మీనరాశి వారు. అదేవిధంగా ఇటు మనం మగవారిలో చూసుకున్నా కానీ ఆడవారు ఎన్నో రకాలుగా మోసం చేసి వీరిని దెబ్బ కొట్టారు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇలా వీరి యొక్క లైఫ్ పార్ట్నర్స్ వల్ల జీవితంలో చాలా వరకు కూడా సమస్యలనైతే మీనరాశి వారు చూశారు. ఇటు పుట్టింటి వాళ్ళు ఇచ్చిన ఆస్తులని కూడా భర్తలకు పెట్టి చేతిలో చిల్లిగవ్వ లేకుండా ఒంటరిగా మిగిలిపోయిన వ్యక్తులలో మీనరాశి వారు మొదటి స్థానంలో ఉంటారు. వీరు మంచితనానికి ప్రాణమిస్తారండి. ఒక్కసారి కనుక నా అని చెప్పి అనుకుంటే వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎన్ని పనులైనా చేస్తారు, ఎంత కష్టమైనా పడతారు, ఎంత నష్టాన్ని కూడా అనుభవిస్తారనమాట. కాబట్టి వీరిని వ్యక్తిగతంగా మనం చాలా మంచి వ్యక్తులు అని చెప్పి చెప్పుకోవచ్చు. మీనరాశి వారి యొక్క జీవితం అనేది కష్టాలతోనే సగం నిండిపోయినప్పటికీ కూడాను జీవితంలో ఎక్కడా కూడా ధైర్యాన్ని మాత్రం కోల్పోలేదు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. భగవంతుడు వీరికి అది ఇచ్చిన ఒక అదృష్టం అని చెప్పి చెప్పొచ్చు. అంటే భగవంతుడు ఎన్నో కష్టాలు ఇచ్చినప్పటికీ, ఎన్నో బాధలను ఇచ్చినప్పటికీ, ఎన్నో సమస్యలను ఇచ్చినప్పటికీ నా అనుకున్న వ్యక్తులను పరాయి వాళ్ళగా మళ్ళీ మనకే పరిచయం చేసినప్పటికీ కూడాను వాటన్నింటినీ కూడా తట్టుకోవడానికి మనిషికి ధైర్యం కావాలండి. ఆ ధైర్యం అనేది మీనరాశి వారి దగ్గర పుష్కలంగా ఉంటుంది. మొదట్లో నాకెందుకు ఇలా జరిగింది, నాకెందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు అని చెప్పి కాస్తంత కృంగిపోతారు. కానీ వెంటనే రికవర్ అయిపోతూ ఉంటారనమాట. అది భగవంతుడు వీరికి ఇచ్చిన ఒక అదృష్టం. అలా అని చెప్పి బాధలు లేవా, కష్టాలు లేవా, మనసులో వీరికి ఏ ఇది ఉండకుండా ఉంటుందా అంటే అది పొరపాటే. అది వారి సొంతంగా అంటే వారంతటిక వారు మానసికంగా వేదన చెందుతారే తప్ప పదే పదే బయటికి చెప్పుకోవడం, పదే పదే ఎదుటి వారిని హింసించేటట్లుగా మాట్లాడటం, ఎదుటి వారికి కోపం వచ్చే విధంగా బిహేవ్ చేయడం ఇటువంటివి ఏవి కూడా చేయరు. ముఖ్యంగా మీనరాశి వారు చాలా అదృష్టవంతులండి. అదేంటక్క అలా అంటారు, ఇన్ని కష్టాలు పడుతున్నాం కదా మేము, అసలు ఒక్కోసారి మాకు అనిపిస్తూ ఉంటుంది కష్టాల కోసమే మేము పుట్టామా, కష్టాల కోసమే భగవంతుడు మమ్మల్ని ఈ భూమి మీదకు పంపించాడా, అంత చేయరాని కర్మలు మేమేం చేసామో తెలియదు, ఈ జన్మంతా కష్టాలే అనిపిస్తుంది. ఒక్కోసారి చనిపోయే లోపు ఒక్క ఆనందమైన జీవితంలోకి వస్తుందేమో అని ఎదురు చూస్తూ ఉంటాము, కానీ అది అలా వచ్చేటట్లుగా లేనే లేదు అని చెప్పి అంటూ ఉంటారు. నిజం చెప్పాలి అంటే నేను చెప్తాను, మీనరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. కానీ ఆ అదృష్టం ఏదైతే ఉంటుందో అది వారికి దక్కదనమాట, వారి చుట్టుపక్కల ఉన్న వారికి దక్కుతుందనమాట. వీరి యొక్క అదృష్టం అనేది భగవంతుడు వీరి చేత ఏదైనా కానీ ఒక పనిని చేయించుకున్నా కానీ, లేదా వీరు ఎప్పుడైనా కానీ ఎక్కడికన్నా ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఎదురొచ్చినా కానీ, లేదా కష్టాల్లో ఉన్నప్పుడు ఆపదల్లో ఉన్నప్పుడు వారి దగ్గరికి వెళ్ళి నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ ఆపద వచ్చింది అని అంటే మనకి అది అంటే పెద్ద కష్టంగా, పెద్ద బాధగా మనకు అది అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళకది చాలా చిన్నగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇంతకంటే పెద్ద బాధలను, ఇంతకంటే పెద్ద సమస్యలను వారు చూశారు కాబట్టి ఆ యొక్క కష్టాలకు చాలా తేలికైన పరిష్కారాలు అయితే వీరు చూపిస్తూ ఉంటారనమాట. వీరు చెప్పిన మాటలు విని ఎంతోమంది వారి యొక్క కష్టాల నుంచి, బాధల నుంచి బయటపడి జీవితం యొక్క పూర్తి అర్థాన్ని తెలుసుకున్న వారు ఎంతోమంది ఉన్నారనమాట. కాకపోతే వీరికి కుటుంబం తాలూకా నుంచే కొంత అంటే కొంత నెగిటివ్ అనేది ఉంటుంది. అంటే కొంతవరకు కూడా కుటుంబ తాలూకా నుంచి కుటుంబ పరిస్థితులు అనేవి సరిగా ఉండలేకపోవడం, కుటుంబంలో వ్యక్తులు వీరికి దగ్గరగా ఉండకపోవడం, వీరిని పదే పదే ఏదో ఒక రకంగా ఒక మాట అనేస్తూ ఉండటం, దీనివల్ల ఏమవుతుంది అంటే కనుక కాస్త మానసికంగా వీరు టార్చర్గా ఫీల్ అవుతూ ఉంటారండి. కానీ భగవంతుడు ఎప్పుడూ కూడా మంచి వాళ్ళకు చెడు చెయ్యరు అనే మాటని నమ్ముతాం కాబట్టి వీరికి ఎప్పుడూ కూడా ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్య వల్ల వచ్చే ఆ కష్టం, బాధ, మనశ్శాంతి లేకపోవడం అవి ఏవైతే ఉన్నాయో అంత ఇది అనేది మనసు మీద ప్రభావితం అనేది చూపించలేవన్నమాట. ప్రతిదాన్ని కూడా వచ్చిందేలే, సరే దీన్ని వదిలేసేద్దాంలే అని చెప్పి అలా లైట్గా తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. భగవంతుని యొక్క ఆశీర్వాదం వీరికి ఉంది అని చెప్పి నిదర్శనంగా నేను మీకు రెండు ఉదాహరణలు చెప్తాను. ఎన్ని కష్టాల్లో ఉన్నా కానీ, ఎన్ని బాధల్లో ఉన్నా కానీ, ఎన్ని సమస్యల్లో ఉన్నా కానీ ఎప్పుడూ కూడా వీరు ధైర్యాన్ని కోల్పోకపోవడం అనేది భగవంతుని ఆశీర్వాదం. ఇక రెండవది ఏంటి అంటే కనుక తిండికి ఏ రోజు కూడా వీళ్ళకి దిగులు ఉండదండి. అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులు అనేవి వీరికి పుష్కలంగా ఉంటాయి. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా తిండికి మాత్రం నాకు ఈరోజు తినటానికి లేదు అని చెప్పి జీవితంలో ఏ రోజు కూడా వీరు అనుకోరనమాట. అదేవిధంగా డబ్బుకి కూడా అవసరాలంటే కోట్లు, లక్షలు, వేలు వేలు చేతిలో తిరగవు. కానీ అవసరం ఇదే, ఇప్పుడు ఇదేదన్నా రేపేదన్నా అవసరం ఉంది అంటే అవసరం తీరిపోతుంది. అలాగే చిన్న చిన్న పనులు కూడా వీరికి చాలా ఈజీగా జరిగిపోతాయన్నమాట. అంతవరకు చాలు కదండి. భగవంతుడు ఏది ఎంతవరకు ఎవరికి ఎలా ఇవ్వాలో ఆయనకి బాగా తెలుసు. కాబట్టి వీరికున్న వీరు పడుతున్న కష్టాలకి, వీరు పడుతున్న సమస్యలకు, వీరి యొక్క మానసిక వేదనకు ఎంత కృంగిపోతున్నా కూడా ఎదుటి వారిని ఎప్పుడూ కూడా నాశనం చెయ్యాలి అని చెప్పి వీరు అనుకోరు. ఎదుటి వారిని బాధ పెట్టాలి అని చెప్పి అనుకోరు. అందరూ బాగుండాలి అని చెప్పి కల్లా కపటం లేకుండా ఒక చిన్న పిల్లల మనస్తత్వం లాగా వీరి వ్యక్తిత్వం ఉంటుంది. కాసేపు వీరి దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడితే మనసంతా కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనం బాధల్లో ఉండి నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, నేను దీని గురించి బాగా బాధపడుతున్నాను, దీని గురించి నేను ఓవర్గా ఆలోచిస్తున్నాను అని చెప్పి ఏదైనా కానీ వీరు మనం వెళ్ళి వారితో చెప్తే కనుక నువ్వు ఇంత చిన్నదాని గురించి బాధపడుతున్నావా అని చెప్పి మన సమస్యలకు చాలా తేలికపాటి పరిష్కారాలు అనేవి మీనరాశి వారు చూపిస్తూ ఉంటారు. కాబట్టి అదృష్టం అనేది వారికంటే కూడా వారి చుట్టుపక్కల ఉన్న వారికి చాలా ఎక్కువగా వీరి ద్వారా కలుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు మీనరాశి వారికి ఒకేసారి నాలుగు అదృష్టాలు అనేవి కలిసి రాబోతున్నాయి. అందులో మొట్టమొదటి అదృష్టం ఏంటి అంటే కనుక ఈ యొక్క మీనరాశి వారు స్త్రీలైనా కానివ్వండి, పురుషులైనా కానివ్వండి, వీరు ఏ పనులైతే చేసుకుంటున్నారో, ఏ బిజినెస్లు అయితే చేసుకుంటున్నారో, లేదా ఏ వ్యాపారాలలో ఉద్యోగాలలో ఉన్నారో, వీరు చేస్తున్న పని అందు వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ కలిసి రాబోతుంది. అంటే వీరు పెట్టుబడి పెట్టిన అర్ధ రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయలు రావడం, పది రూపాయలు పెట్టిన దగ్గర వంద రూపాయలు రావడం, ఇలా ఆకస్మిక ధనలాభం. అంటే ఇక్కడ కష్టపడాలండి, గుర్తుంచుకోండి. కష్టపడే టైంలో మనం కొండంత కష్టపడ్డా కూడా ఒక్కొక్కసారి ఫలితం అనేది మనకి దక్కదు. ఎందుకంటే మనకి గోరంత అదృష్టం కూడా ఉండాలి కాబట్టి. కాబట్టి ఇప్పుడు ఆ గోరంత అదృష్టం వచ్చే సమయం అనేది మీకు నడుస్తూ ఉంది. ఈ సమయంలో కష్టపడండి. ఈ సమయంలో కష్టపడితే డెఫినెట్గా మీకు ధనం అనేది చాలా ఎక్కువగా మీ యొక్క వృత్తి నుంచి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇది మొట్టమొదటి అదృష్టం. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక మీ యొక్క మానసిక స్థితి ఇప్పటి వరకు ఎన్నో రకాలైన సమస్యలు, అసలు మీరు చూడని కష్టం లేదు, మీరు అనుభవించని బాధ లేదు, మీరు ఆ మీ యొక్క బంధాలు ఏవైతే నా అని చెప్పి అనుకున్నారో ఆ బంధాలు మిమ్మల్ని కోలుకోలేని దెబ్బ కొట్టినప్పుడు ఎంత నరకంగా అనిపిస్తుందో ఆ జీవితం, అన్నీ కూడా తట్టుకొని నిలబడ్డారు. అయితే ఇప్పుడు కుటుంబ పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఎప్పుడైనా కానీ నా అనుకున్నవారు, నా రక్త సంబంధం అనుకున్నవారు, నా తోబుట్టువులు అని చెప్పి అనుకున్నవారు మనతో అప్పుడప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి, ఒకరికొకరు మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, అపార్థాలు చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ తిరిగి కలిసిపోతేనే బంధం యొక్క విలువ అనేది నిలబడుతుంది. అవును కదండి. కాబట్టి ఈ యొక్క బంధాల యొక్క విలువను తెలుసుకొని కుటుంబంలో కాస్తంత కోపాలు ఆవేశాలు అనేవి కంట్రోల్ అయ్యి కుటుంబంలో గతంలో గందరగోళ స్థితులు, కోప ఆవేశాలతోటి ఎంతో అప్రశాంతంగా ఉన్న మీ యొక్క కుటుంబ పరిస్థితులు ఇప్పుడు ప్రశాంతంగా మారబోతున్నాయి. ఇది చెప్పినంత తేలికగా చెప్ అనుకున్నంత ఈజీగా ఇదేగా అని చెప్పి అనుకునే దానికంటే కూడా మీకు డెఫినెట్గా తెలుస్తుంది. ఏంటి అంటే కనుక ఆ వాతావరణ పరిస్థితులు అనుకూలంగా మారినప్పుడు జీవితం ఎంత ప్రశాంతంగా ముందుకు వెళ్తుంది అని చెప్పి ఈ అదృష్టం అనేది మీకు కలిసి వస్తుందండి. ఇది రెండవ అదృష్టం. ఇక మూడవ అదృష్టం ఏంటి అంటే కనుక లైఫ్ పార్ట్నర్లో మీరు కోరుకున్నటువంటి మార్పు అనేది మీకు రాబోతుంది. అవునండి, నా లైఫ్ పార్ట్నర్ నాకు నచ్చిన విధంగా ఉండకపోయినా పర్లేదు, కానీ నాకు నా పిల్లలకు అవసరాలకు తగినంత ఖర్చులకు తను సంపాదించుకొచ్చి ఇవ్వాలి, నా కష్టాన్ని అర్థం చేసుకోవాలి, నా బాధను అర్థం చేసుకోవాలి, నన్ను నా పిల్లల్ని ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి ఏ ఆడపిల్ల అయినా కానీ కోరుకుంటుంది. అలాగే తన యొక్క చెడు ప్రవర్తనల కారణంగా మీ యొక్క మానసిక స్థితి ఒక రకంగా చెప్పాలి అంటే తన మీద పూర్తిగా మనసు కూడా చచ్చిపోయిందని చెప్పి చెప్పొచ్చు. కానీ ఇప్పుడు అంటే ఎవరికైనా కానీ ఇప్పుడు వాళ్ళు తాగుతున్నారు అన్నా, లేదంటే తిరుగుతున్నారు అన్నా, ఇంకేదన్నా చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్నారు అన్నా కానీ కారణం వారి యొక్క కర్మను వారు అనుభవిస్తున్నారు అని. మనం ఎంత మంచి చెప్పినా కానీ నువ్వు మారు మారు అని చెప్పి అవతలి వ్యక్తిలో ఎంత మార్పు తెప్పించాలి అని మనం ప్రయత్నం చేసినప్పటికీ కూడాను వారిలో మనం చెప్పడం వల్ల మార్పు రాదండి. ఎందుకంటే వారి యొక్క కర్మ ఫలితం అనేది ముగిస్తేనే వారిలో మార్పు అనేది వస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు మిమ్మల్ని వేధించిన వేధింపులు, మీకు పెట్టిన నరకయాతన ఇవన్నీ కూడా పూర్తిగా వారు తెలుసుకొని వారిలో ఒక మార్పు అనేది మీరు చూడబోతున్నారు. దానివల్ల గతం తాలూకా చేదు జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మర్చిపోయి లైఫ్లో మీరు వారితో హ్యాపీగా ఉండబోతున్నారండి. ఇది నిజంగా మీ యొక్క అదృష్టం అని చెప్పి చెప్పొచ్చు. ఇంతవరకు మీ యొక్క వివాహిత జీవితంలో ఈ యొక్క మార్పు కోసమే గత కొన్ని సంవత్సరాల నుంచి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. అది మీకు ఇప్పుడు జరగబోతుంది. ఇంకా ఇప్పుడు మనకి కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి అయితే మీ జీవితం ఇంకా అద్భుతంగా మారుతుందన్నమాట. ఇది మూడవ అదృష్టం అన్నమాట. ఇక నాలుగవ అదృష్టం ఏంటి అంటే కనుక, ఏవైతే నష్టాలు, ఏవైతే మీకు కొన్ని సమస్యలు, ఏవైతే కొన్ని ఇబ్బందులు అనేవి మిమ్మల్ని వేధించడానికి సిద్ధమవుతూ ఉన్నాయో వాటిని ముందుగానే గ్రహించగలిగే శక్తి మీకు ఆ ఈశ్వరుడు ఇవ్వబోతున్నాడు. అవునండి, ఇప్పుడు ఏదన్నా కానీ ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనిలో నాకు నష్టం వస్తుంది, ఆ పనిలో నాకు బాధ వస్తుంది అని చెప్పి అనుకున్నప్పుడు ఆ పని దగ్గరికి వెళ్ళి ఆ యొక్క నష్టం అనుభవించిన తర్వాత అయ్యో అనవసరంగా వెళ్ళానే, అనవసరంగా చేశానే అని చెప్పి తరువాత మనం ఎంత బాధపడే దానికంటే కూడా దాని దగ్గరికి వెళ్లకుండా భగవంతుడు ముందుగానే మనకు ఒక ఇండికేట్ చేస్తారనమాట. ఆ ఇండికేషన్స్ అనేవి మీకు తెలియబోతున్నాయి. దానివల్ల చాలా నష్టాల నుంచి మీరు తప్పించుకోబోతున్నారు. ఇది నాలుగవ అదృష్టంగా చెప్పొచ్చు అనమాట. ఈ నాలుగు అదృష్టాలు అనేవి మీ జీవితంలో జరిగితే నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఒక వ్యక్తి ద్వారా మీకు జీవితంలో ఒక విపరీతమైన నష్టం అనేది జరగబోతుంది.
ఆ వ్యక్తి ఎవరు అన్న విషయానికి వస్తే మీ రక్త సంబంధం కాదు, మీ తోబుట్టువు కాదు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కాదు. ఈ వ్యక్తి పూర్తిగా మీకు బయటకు సంబంధించిన వ్యక్తి అనమాట. ఈ వ్యక్తి ఏంటి అంటే కనుక మీతో మంచిగా ఉంటూ మీ యొక్క విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ, మీ యొక్క కుటుంబ పరిస్థితులన్నింటినీ కూడా తెలుసుకుంటూ, మీతో ఎలా మాట్లాడాలో మిమ్మల్ని అంటే మీరేంటి అంటే కనుక కుడుమిస్తే పండుగ టైప్ అనమాట. మీరు చిన్నపిల్లల మనస్తత్వం. ఎవరైనా కానీ కొంచెం ప్రేమగా ఒక నాలుగు మాటలు మాట్లాడారు అంటే వెంటనే మీ కుటుంబ విషయాలన్నీ కూడా వారితో చెప్పేస్తూ ఉంటారు. కొన్ని పర్సనల్ విషయాలు ఉంటాయి. అంటే ఇంట్లో ఎవరన్నా గొడవలు జరగటం, భార్యాభర్తల మధ్య గొడవలు జరగటం, లేదంటే తల్లిదండ్రుల మధ్య, తల్లి బిడ్డల మధ్య గొడవలు జరగటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కుటుంబం అన్నాక ఇవన్నీ కూడా కామన్, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఈ విషయాలను కూడా వారు నాకు చెప్పారు కదా, కాస్త నాతో వారు మంచిగా మాట్లాడారు కదా, వారితో నేను ఇది చెప్పుకుంటే నా బాధ కాస్త బయటికి వెళ్ళిపోతుంది అన్న ఉద్దేశంతో మీరు చెప్పేస్తూ ఉంటారు. దాన్ని వారు వీక్నెస్గా పట్టేసుకొని దాన్ని మీరు ఎప్పుడైనా కానీ ఎలాగైనా కానీ ఆ యొక్క వ్యక్తి నుంచి ఆ యొక్క మీ యొక్క లూజ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పాయింట్స్ని పట్టుకొని వారు ఎలాగైనా కానీ మిమ్మల్ని టార్గెట్ చేసి నలుగురిలో టైం వచ్చినప్పుడు మిమ్మల్ని అవమానపరచాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. అలా అవమానపరచాల్సిన వ్యక్తులలో ఈ వ్యక్తి మొదటి స్థానంలో ఉంటారు. ఈ వ్యక్తి కారణంగా మీకు గతంలో చాలా వరకు కూడా అవమానాలు అనేవి జరిగాయి. ఇలా అవమానించినప్పటి నుంచి కూడాను తను మామూలుది కాదు, ఇలా నన్ను అవమానపరిచింది, ఇలా నన్ను టార్గెట్ చేసింది, మంచిదనుకొని నేను ఈ మాటలు చెప్పాను అని చెప్పి చాలా వరకు కూడా మీరు నాలుగు కొరుక్కుంటారనమాట. తన యొక్క బిహేవియర్ అలా గతంలో ఉండి తర్వాత ఇప్పుడు భవిష్యత్తులో లేదంటే ప్రస్తుతంలో తన ద్వారా జరిగిన సన్నివేశాల ద్వారా అనవసరంగా ఈ వ్యక్తితో నేను ఇంకా మంచిగా ఉండకూడదు, ఇప్పటికే ఉండి చాలా పొరపాటు చేశాను అని చెప్పి తెలుసుకుంటారు. కాబట్టి ఆ వ్యక్తి ఎవరు అనేది మీకు బాగా తెలుసు. మీ యొక్క బంధువులలో ఉన్న వ్యక్తి అన్నమాట ఆ వ్యక్తి. కాబట్టి ఆ వ్యక్తితో జాగ్రత్తగా ఉండండి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీ యొక్క పర్సనల్ విషయాలు, కుటుంబ విషయాలు ఆ వ్యక్తితో చెప్పొద్దు. ఆ వ్యక్తి ద్వారా మీరు అవమానింపబడొద్దు. తన గురించి మీకు పూర్తి అవగాహన తెలిసినప్పుడు టైం అనేది అందరికీ ఒకటి వస్తుంది. ఆ టైం వచ్చేంత వరకు వేచి ఉండండి. అప్పుడు భగవంతుడు వారిని ఎలా కొడతారో చూసి అప్పుడు మీరు మీరు సంతోషపడరు. కానీ కర్మ అనేది తప్పదండి, అంతే. ఇప్పుడు వంద ఆవులు ఉంటాయి. వంద ఆవుల్లో ఆ గుంపులో ఒక పిల్ల ఆవు కరెక్ట్గా దాని తల్లి ఆవు దగ్గరికే వెళ్ళి పాలు తాగుతుందనమాట. అలాగే కర్మ కూడా అంతే. ఇప్పుడు మనం ఎన్ని వంద తప్పులు చేసినా కూడా మనకి ఏ కర్మ అయితే దాని యొక్క ప్రతిఫలాన్ని చూపించాలి అనుకుంటుందో కరెక్ట్గా ఆ టైంకి ఆ సందర్భంలో ఆ యొక్క కర్మ ఫలితాన్ని మనం అనుభవించి తీరాల్సిందే. అదే ఈ యొక్క కలికాలం యొక్క అసలు నియమం అన్నమాట. కాబట్టి ఎవ్వరు చేసిన తప్పులు అంత తేలిగ్గా మాసిపోవు. ఇప్పుడు మీరు అనుకుంటూ ఉంటారు, మాకు మోసాలు చేసిన వారే, మాకు నష్టాలు చేసిన వారే సంతోషంగా బ్రతుకుతున్నారు, మేము ఎవరికి అన్యాయం చేశామని ఇన్ని బాధలు అనుభవిస్తున్నాము అని చెప్పి. దానికి కూడా ఒక టైం రావాలి కదండి. టైం వచ్చినప్పుడే ప్రతిదీ కూడా జరుగుతుందన్నమాట. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. లైఫ్లో అనవసరమైన మనుషులని, అనవసరమైన ఆలోచనలను, అనవసరమైన వ్యక్తులతో గొడవలను అన్నీ కూడా వదిలేసి మనసు ఇప్పుడు ప్రస్తుతం ప్రశాంతంగా ఉంటున్నామా, ఆనందంగా ఉంటున్నామా, మా పని మేము చేసుకుంటున్నామా, మా జీవితం గడిచిపోతుందా, మేము ఒకరి జోలు వెళ్ళము, ఒకరికి నష్టం చేయము, భగవంతుడు మమ్మల్ని చూసుకుంటాడు, మమ్మల్ని ఆనందంగా చూసుకుని ఈ నమ్మకాన్ని పెట్టుకుంటే చాలు, సరిపోతుంది. ఇక మీకు ఈ మూడు రోజుల్లో కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుందండి. కష్టపడాలి అన్నమాట గుర్తుంచుకోండి. ఎంత కష్టపడతారో అంత ప్రతిఫలం వస్తుంది. అంతేకాకుండా ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి అనుకూలంగానే ఉంటుంది. లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్కి కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఓర్పు అనేది చాలా ముఖ్యం. ఒకరికి కోపం వచ్చినప్పుడు ఒకరు ఓర్పుగా ఉండండి. కానీ అమ్మాయిలకి చెప్తున్నాను, జాగ్రత్త. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఇప్పటి రోజుల్లో అవసరాలకి వాడుకొని వదిలేసే వాళ్ళే ఎక్కువగా ఉంటున్నారు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీది అనుకున్నది ఏది కూడా చేజార్చుకోవద్దు. ఆ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండండి. ఇక ఈ మూడు రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. బంధుమిత్రులను కలుస్తారు. బంధుమిత్రుల కలయిక అనేది మీకు ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. ఇక మీ హెల్త్ కూడా మీకు ఈ మూడు రోజుల్లో అనుకూలిస్తుంది అనమాట. ఎటువంటి సమస్యలు ఉండవు. కాకపోతే ఒక్కటే, ఆ స్ట్రెస్ అవ్వద్దు, టెన్షన్ తీసుకోవద్దు, లైట్గా ఉండండి. ప్రతి నిమిషం మీదే, నిమిషాన్ని ఎంజాయ్ చేయటం నేర్చుకోండి. గతం గతహ అని చెప్పి మర్చిపోండి. రేపటి గురించి అసలు ఆలోచన వద్దు. ఈ నిమిషం ఏం జరుగుతుంది, ఈ క్షణం ఎలా ఆనందంగా ఉంటున్నాము అదొక్కటే చూసుకుంటే చాలండి. మిగతాదంతా ఈశ్వరుడు చూసుకుంటాడు. ఇప్పుడు మీ మీద ఉండే నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది. నరదిష్టిని తొలగించుకోవడానికి నేను గతంలో కూడా చాలా వీడియోస్లో చెప్పాను, ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి. కాబట్టి నరదిష్టిని ఎప్పటికప్పుడు తీసివేసుకుంటూ ఉండండి. ఈ యొక్క కార్తీక మాసంలో ఒక్కసారైనా కానీ ఈశ్వరునికి పాలతోటి కానీ నీటితోటి కానీ అభిషేకం చేయండి. ఎటువంటి ఏలినాటి శని దోషాలున్నా, అర్ధాష్టమ శని దోషాలున్నా, ఎటువంటి గ్రహస్థితుల గతులలో మార్పులు జరుగుతున్నా, రాహుకుజు దోషాలు ఉన్నా అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అర్థమైంది కదండి. మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.